ప్రేజ్ లార్డ్ జోషువా బ్రదర్ గారు, దేవుని నామానికి వందనాలండి. బ్రదర్ గారు, నేను మీ లైవ్ మార్చి నుంచి ఫాలో అవుతున్నానండి. మీ లైవ్లోని వాక్యాలు అన్నీ వింటున్నాను బ్రదర్ గారు. వేరే వాళ్ళు విన్నా సరే మనసుకి ఏమీ అనిపించదండి. మీ వాక్యాలు మనసుకి ఎంతో నెమ్మదిని ఇస్తున్నాయి. మీరు వాక్యం బోధించే విధానం కూడా చాలా బాగుంటుంది జోషువా బ్రదర్ గారు. అలాగే మీ సాక్ష్యాలు కూడా లైవ్లో నేను ఎన్నో చూస్తున్నానండి. మార్చి మంత్ మీకు అలా ఫోన్ చేస్తూనే ఉన్నాను. నేను చేసినప్పుడు వేరే వాళ్ళు చేయడం ఎంగేజ్ అది ఎలా వస్తుంది బ్రదర్ గారు. నేను మొన్న ఈ మంత్ 1వ తారీఖున ఫోన్ చేశాను. మధ్యాహ్నం టైంలో మీరు లిఫ్ట్ చేశారు. నా ప్రార్థనా విన్నపం అంతా చెప్పాను. మీరు లింక్ పెట్టమంటే పెట్టారు. అప్పటి నుంచి నేను లైవ్లో ఏకీభవిస్తున్నాను. ముందు మార్చిలో నుంచి కూడా లైవ్ ఏకీభవిస్తున్నాను. ఇంకోటి ఏంటంటే నా సాక్ష్యము కొద్ది పెద్దదిగా ఉంటుంది, నన్ను క్షమించండి బ్రదర్ గారు. నా సాక్ష్యం ఏంటంటే, మేము హిందూస్ అండి. నేనైతే 10 సంవత్సరములుగా దేవుళ్ళో రహస్యంగా ఎదిగి రహస్యంగా చర్చికి వెళ్ళి ఇవన్నీ చేస్తున్నాను. నా భర్త నన్ను బైబిల్, నా చేతిలో బైబిల్ చూసినప్పుడు, నువ్వు మాలదానివి, నువ్వు మారవు, నువ్వు దేవుడిని తెచ్చిపెట్టావు ఇంటిలో నీ ఇల్లు, అందుకే మా అమ్మగారు మనకి ఇల్లు ఇవ్వలేదు, ఇంట్లో నుంచి తరిమేశారు అనేసి నోటుకొచ్చినట్టుగా తిడుతున్నారు. అయినా నేను దేవుడిని వదలలేదండి. ఒకరోజు ఇలా యూట్యూబ్ చూస్తుంటే మిమ్మల్ని నేను మీ వాక్యం విన్నాను, మీ సాక్ష్యాలు విన్నాను. మార్చి నుంచి మిమ్మల్ని ఫాలో అవుతున్నాను బ్రదర్ గారు. నా భర్తకి దేవుడు అంటే అస్సలు ఇష్టం ఉండదు. నేను బైబిల్ చూస్తూ ధ్యానించినప్పుడు నన్ను కొట్టడానికి వస్తారండి. నాకు ఇద్దరు బిడ్డలండి. బాబుకి 11 ఇయర్స్, పాపకి 7 ఇయర్స్ అండి. నా బిడ్డలు దేవుళ్ళో కట్టబడాలని, నా భర్త మారాలని, దేవుడు నా భర్తను దర్శించాలని. ఇంకోటి ఏంటంటే బ్రదర్ గారు, నాకు షుగర్ ఉందండి. మొన్న హాస్పిటల్కి వెళ్తే షుగర్ ఉందమ్మా అని చెప్పి kidney test, liver test, heart test, cholesterol test, thyroid test రాశారు బ్రదర్ గారు. అయితే మీరు మీ వాక్యాలు వింటప్పుడు ఏది మీకు కావాలో అది విశ్వాసంతో అడగండి, దేవుడు తప్పక చేస్తాడని పేపర్ మీద రాసి పెట్టుకొని ప్రార్థించండి. ఇచ్చినందుకు దేవా మీకే స్తుతులు, thank you Jesus, thank you Jesus చెప్పండి అని అది కూడా ఆ వాక్యము, ఆ సాక్ష్యం కూడా విన్నాను నేను. అప్పటి నుంచి నేను మార్చి 2 నుంచి పేపర్ మీద మొత్తం నా భర్త కోసం, నా బిడ్డల కోసం, నా అనారోగ్యం కోసం, నా గృహం కోసం అన్నీ రాసి పెట్టుకుని, దేవ ఇవన్నీ మాకు ఇస్తున్నందుకు మీకు వందనాలు యేసయ్యా, thank you Jesus, నాకు ఇల్లు ఇస్తున్నందుకు, నాకు మంచి ఆరోగ్యం ఇస్తున్నందుకు, నా భర్తను మార్చుతున్నందుకు, నా బిడ్డలు దేవుళ్ళో కట్టబడుతున్నందుకు thank you Jesus అని నేను పేపర్ మీద రాసి పెట్టుకున్నాను బ్రదర్ గారు. నేను అలాగే మొన్న ఏప్రిల్ 3వ తారీఖున హాస్పిటల్కి వెళ్ళానండి. టెస్టులు చేయించుకుందామని. డాక్టర్ ఏమన్నారంటే, మీరు 10కి వచ్చారు, 7కి రావాలి, షుగర్ లెవెల్ పడిపోద్ది, మాకేమీ తెలియదు, నెక్స్ట్ డే రండి అని అన్నారు బ్రదర్ గారు. నెక్స్ట్ డే వెళ్ళాం బ్రదర్ గారు. మేము 4వ తారీఖున నాకు షుగరు, కిడ్నీ అంటే కిడ్నీ ఇన్ఫెక్షన్ అయిందా లేదా అని నా కొలెస్ట్రాల్, ఆ థైరాయిడ్, యూరిన్ టెస్ట్ 2 సార్లు ఇలాగ దగ్గర 7 టెస్టులు రాశారు బ్రదర్ గారు. అవి చేయించుకొని నేను ఆల్రెడీ పేపర్ మీద రాసి పెట్టుకున్నాను కదా బ్రదర్ గారు, మీరు చెప్పినట్టుగా లేని ఉన్నట్టుగా చేసే దేవుడు అని. అలాగే నేను దేవా నాకు ఈ టెస్టులన్నీ నార్మల్గా ఇస్తున్నందుకు మీకు వందనాలు యేసయ్యా, thank you Jesus, నాకు ఇస్తున్నందుకు thank you Jesus అని నేను చెప్పుకుంటూ వెళ్ళాను. అలాగే తర్వాత నెక్స్ట్ డే శనివారం రిపోర్ట్స్ వచ్చాయి బ్రదర్ గారు. అవి రాగానే నేను దేవుడికి ప్రార్థన చేసుకొని అవి వెంటనే ఫోటో తీసి మీకు వాట్సాప్లో పెట్టాను బ్రదర్ గారు. కానీ మీరు చూస్తారో లేదో నాకు తెలియదు అవి. అందుకని చెప్పి మళ్ళీ నేను ఈవినింగ్ వరకు ఇంచి ఈవినింగ్ మా ఆయన గారు 7 కల్లా డ్యూటీ నుంచి వచ్చేస్తారు. అతను చూసారంటే ఇంకా నన్ను ఒకటే తిట్లు ఏమంటారంటే, ఏమే ఇలాగా అందరితో ప్రేయర్ చేయించుకుంటావు కదా, మరి ఆలే రోగం తీసేయాలి కదా, నీ రోగం ఇంకెందుకే హాస్పిటల్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టడం అని అంటారు బ్రదర్ గారు. చాలా హింసలు పెడతారు బ్రదర్ గారు నిజంగానే. ఒక్కొక్కసారి అయితే ఎందుకు యేసయ్యా ఇన్ని సంవత్సరాల నుంచి నేను ప్రార్థిస్తున్నాను, ఎందుకు కార్యాలు జరగట్లేదు, వేరే వాళ్ళ విషయంలో అయినట్టు నా విషయంలో ఎన్నో సాక్ష్యాలు వింటున్నాను, నా జీవితంలో ఎప్పుడు చేస్తావు తండ్రి అని. ఒక్కోసారి అయితే ఎందుకో బ్రతుకు మీద విరక్తి వచ్చేది. కానీ నేను ఏమన్నా అయితే నా బిడ్డలు ఏమైపోతారో, బిడ్డలు అనాథలు అయిపోతారేమో అని ఒకటే విచారము, దుఃఖం బ్రదర్ గారు. కానీ మీ యొక్క వాక్య సందేశం, మీ యొక్క వాక్యం వింటుంటే బ్రదర్ గారు నిజంగా దేవుడు గొప్ప కార్యాలు చేసే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు అనిపిస్తుంది బ్రదర్ గారు. అలాగే రిపోర్ట్స్ పెట్టాను, అతను చూస్తారని వెంటనే డిలీట్ చేసేసాను నేను. అలాగే బ్రదర్ గారు రిపోర్ట్స్ అన్నీ నార్మల్గా వచ్చాయి బ్రదర్ గారు. నా సాక్ష్యం పెద్దదిగా ఉంటే క్షమించండి బ్రదర్ గారు. నా సాక్ష్యం మీరు లైవ్లో చూపిస్తారని విశ్వసిస్తున్నాను. అలాగే నా సాక్ష్యం విన్నవారు అందరూ కూడా నా భర్త దేవుళ్ళో మారాలి, నా కుటుంబానికి బాప్టిజం రావాలి, నా భర్త దేవుని ప్రేమ తెలుసుకోవాలి, నా బిడ్డలిద్దరూ దేవుళ్ళో కట్టబడాలి, నాకు గృహం కావాలి, నా విచారం అంతా దేవుళ్ళో కొట్టివేయాలని నా కోసం ప్రార్థించండి. ఈ చిన్న ప్రార్థన దేవుడు దీవించును గాక.